యాభై సంవత్సరాల అనంతరం చదువుకున్న స్నేహితులందరూ ఒక చోట చేరారు తమ చిన్ననాటి మధుర స్మృతుల్ని తలుచుకుంటూ ఆనందంగా గడిపారు కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో చొప్పదని హెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఎస్ఎస్సీ బ్యాచ్ కు చెందిన పూర్వ విద్యార్థులు హాజరై తమ గురువులను చాలువాతో సత్కరించి జ్ఞాపిక అందజేశారు గోల్డెన్ జూబ్లీ పూజించుకోవడం సంతోషంగా ఉందని పూర్వ విద్యార్థులు మనోహర్ వేణుగోపాల్ అన్నారు సుమారు నలభై రెండు మంది విద్యార్థులు ఉండగా దాదాపు ముప్పై మంది హాజరయ్యారని తెలియజేశారు గురువులు ఆశీస్సులు పొందామని చిన్ననాటి జ్ఞాపకాల్ని నెమరు వేసుకుంటూ సరదాగా గడిపామన్నారు తెలిపారు ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు మనోహర్ రాజ్రెడ్డి వేణుగోపాల్ సుభాష్ రెడ్డి నరసింహబాబు పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు గురువులను కూడా ఆహ్వానించుకొని మరి మా విద్యార్థులందరినీ సేకరించుకొని నలభై రెండు మంది మా బ్యాచ్లో దాదాపు పన్నెండు మంది ఇప్పుడు లేరు ముప్పై మంది సమ్మేళనం కావడం జరిగింది మొదటిసారిగా మేము అందరిని కలుసుకున్నందుకు మా గురువులను కూడా వాళ్ళను సన్మానించుకోవడం జరిగింది ముందు ముందుగా చదువు చెప్పినటువంటి గురువులు కీర్తిశేషులు అయినందున వారికి మరియు పన్నెండు మంది మా మిత్రులు కూడా చనిపోవడం జరిగింది వాళ్ళందరికీ కూడా రెండు నిమిషాలు మౌనం పాటిస్తూ శ్రద్ధాంజలి ఘటించుకోవడం జరిగింది తదనంతరం మరి మా గురువులకు సన్మానం చేసి వాళ్ళ ఆశీస్సులను గ్రహించుకోవడం జరిగి మరి ఆనాటి చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా నెమరు వేసుకుంటూ మరి ఈ విధంగా మేము కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది పూర్వ విద్యార్థులు నా దగ్గరకు వచ్చి ఈ కార్యక్రమాలను తప్పకుండా నిర్వహించాలని మా వాళ్ళు రిక్వెస్ట్ మేరకు మా వాళ్ళ అభిప్రాయం మేరకు ఈ కార్యక్రమం నిర్వహించాను ఈ కార్యక్రమం కాకుండా నేను గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను ఈ కార్యక్రమం కూడా చాలా దిగ్జయంగా చేసినాము అందరు మా గురువులు మాకు సహకరించారు వారు ఎక్కువ ఏజ్ ఉన్నా కానీ మా కోరికను మన్నించి వీడికి వచ్చినందుకు వారికి నా హృదయపూర్వక నమస్కారములు సుమాన్యులు మరియు నా తోటి విద్యార్థి విద్యార్థులను కూడా అందరికీ నా యొక్క నమస్కారము శ్రమ నోడ్చి ఎక్కడి నుంచోలో హైదరాబాద్ నుంచి వరంగల్ నుంచి వీడికి మా పిలుపును మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చేందుకు వారికి కూడా నా యొక్క కృతజ్ఞతలు